హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Property. ఎవరైతే లో కాస్ట్లో అందమైన విశాలమైన ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో వారి కోసమే అన్నమాట అండి ఇది ప్రాపర్టీ అనేది. ఇది మొత్తంగా 335 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 60 ఫీట్ మెయిన్ రోడ్ నుంచి రెండో బిల్డింగ్ అనమాట అండి. ఇది ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి 33 ఫీట్ రోడ్ అనమాట అండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. దీనికి వెడల్పు వచ్చేసరికి 50 అడుగులు అండి, లోతు వచ్చేసరికి 60 అడుగులు అండి. ఇది మొత్తంగా 335 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అనమాట అండి. కొలతల పరంగా ఇది స్క్వేర్ బిట్ అనమాట అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో త్రిబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. లోపల ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. అలానే పిఓపి సీలింగ్ కూడా చేసి ఉందన్నమాట అండి. కిచెన్లో గ్యాస్ కట్ ఉందండి. దానిపై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. రెండిట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేవి ఉన్నాయండి. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేవి ఇచ్చారనమాట అండి. ఎక్సలెంట్గా ఇంటీరియర్ వర్క్ అయితే చేస్తుందన్నమాట అండి. ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట అండి. సో బయట నుంచి మనకి పెయింటింగ్ లేకపోవడం వల్ల బిల్డింగ్ ఇలా కనపడుతుందండి. పెయింటింగ్ అనేది వేయించుకుంటే బాగా గ్రాండ్గా కనపడుద్దండి. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. కేవలం 72 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి 1.5 కోటి పైన వాల్యూ చేసిద్దండి. అలాంటిది మనకి 72 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు గుంటూరు నుంచి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో పెద్దపలుకులూరు గొర్రెవారిపాలెం ప్రైమ్ లొకేషన్లో ఈ బిల్డింగ్ అనేది మనకి సేల్కి వచ్చిందండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.